Welcome to our channel. నేను మీ ప్రశాంత్. హైదరాబాద్లో డ్రగ్స్ కలకలం, ఇంతకు అసలు అందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, అదేవిధంగా సినీ ఇండస్ట్రీ నుంచి కూడా కొందరు ఇన్వాల్వ్ అయినట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా ఇంకా వాళ్ళ వెనకాల కూడా ఎవరు సప్లయర్స్ ఉన్నారు ఏంటి, దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు సినీ క్రియేటర్ దాసరి విజ్ఞాన్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కనుక ఈ డ్రగ్స్ కలకలం అనేది ఎక్కువ వినిపిస్తుంది, మనకి ఎక్కువ కేసెస్ అనేది చాలా వస్తున్నాయి. సో ఈ మధ్య కూడా ఒక కొరియోగ్రాఫర్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పేసి చాలా వినిపిస్తుంది. ఇంతకు అతను ఎవరు, అదేవిధంగా అతని వెనకాల కూడా ఎవరైనా ఉండొచ్చా?
హైదరాబాద్లో OYO రూమ్లో డ్రగ్స్ తీసుకుంటున్నారు అని తెలిసి పోలీసు వాళ్ళు వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అంటే కొరియోగ్రాఫర్ కన్హా మహంతి. ఇతను కొరియోగ్రాఫరే కాదు, మంచి writer, dancer, singer, performer, director కూడా, అంటే ఆల్రౌండర్, అన్నీ తెలుసు ఇతనికి.
అవును
లైక్ నీకు ఎలా చెప్పనంటే మన ప్రభుదేవ గారు, లారెన్స్ గారు కొరియోగ్రాఫరే కాకుండా అన్నీ అన్నిట్లోనూ ఉంటారు వీళ్ళు.
అవును
ఆ టైప్ ఆఫ్ కైండ్ ఒక యంగ్ గై. priyanka reddy అనే ఆవిడ పార్టీకి పిలిస్తే వీళ్ళందరూ వెళ్ళారు అనేది సమాచారం. యాక్చువల్గా రెగ్యులర్గానే పార్టీ జరుగుతుంది. బెంగళూరు నుంచి, వీళ్ళంతా బెంగళూరు నుంచి చెందిన వాళ్ళే. బెంగళూరు నుంచి వస్తా వస్తా తెచ్చుకున్నారు కావాల్సిన సరుకు అంతా తెచ్చుకొని OYO రూమ్లో ఉన్నారు. నీకు డ్రగ్స్ గిగ్స్ అంటే నువ్వు పీల్చుకునేవి బయటికి రావేమో కానీ గంజాయి పొగైతే వస్తుందిగా. ఇప్పుడు OYO రూమ్లో మనం ఉన్నాము, మనం ఒక్కడి కోసమే OYO రూమ్ ఉండదు కదా, it's not covered completely. ఉంటాయి ఒక ఐదారు రూమ్లు ఉంటాయి ఫ్లోర్కి, ఆరేసో ఏడేసో ఎనిమిదేసో అలా బిల్డింగ్. నువ్వు ఒక కిటికీ తెరిచి పొగలు బయటికి పంపినా సరే ఏదో విధంగా అయినా సరే ఇక్కడ ఏదో తేడా జరుగుతుందో అర్థమైపోతుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళు అటు ఇటు ఉన్న వాళ్ళు కింద రిసెప్షన్లో కంప్లైంట్ ఇచ్చి ఇక్కడ ఎవరో గంజాయి స్మెల్ వస్తుందండి ఇలా తాగుతున్నారు అంటే వాళ్ళకి భయం వేసింది. ఎందుకంటే హైదరాబాద్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రగ్స్ మీద చాలా సీరియస్గా ఉన్నారు. ప్రతి సినీ హీరోకి కూడా మీరు సినిమా టికెట్లు పెంచుకోవడానికైనా లేకపోతే ఇంకేమైనా థియేటర్స్ ఎక్స్ట్రా షోస్ కావాలన్నా కూడా ఖచ్చితంగా మీరు ఇది చేయాలని రూల్ కూడా పెట్టాడు. ఎక్కడ డ్రగ్స్ కలకలం రేపినా సరే ఫస్ట్ మన హైదరాబాద్ పోలీసులు, ఇప్పుడు వచ్చిన సర్కార్ అయితే దాన్ని నిషేధించే పనిలో చాలా నిమగ్నమై గట్టిగా స్ట్రిక్ట్గా వర్క్ చేస్తుంది. ఈ టైంలో పైగా న్యూ ఇయర్కి ఒక నెల ముందు అట్లీస్ట్ కరెక్ట్గా నిన్న డిసెంబర్ ఫస్ట్. సో ఈరోజు వీళ్ళు అద్భుతంగా పార్టీ పెట్టుకున్నారు. అంటే బెంగళూరు, నీకు విషయం తెలుసా, ఇక్కడ దొరుకుతున్నారనే కదా లాస్ట్ టైం ఆ డ్రగ్స్ పార్టీ బెంగళూరులో జరిగింది.
అవును.
వీళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు, ఇదొక వింత.
హ్యాపీగా కూర్చొని అంటే ఎవడికి తెలియదులే అనుకున్నారేమో, వాళ్ళు చెప్పేశారు పోలీసులకు. బై because వీళ్ళు స్ట్రిక్ట్ కదా, ఇప్పుడు ఆ OYO రూమ్ అంతా సీజ్ చేస్తే ఏం చేస్తారు, కంప్లీట్ హోటల్ సీజ్ చేస్తారు, ఎందుకురా చెప్పలేదు అని. ఆడికేం అవసరం లేదు, ఆ ఒకరోజు రెంట్ వీళ్ళు కాబట్టి ఇంకొకరితో ఇచ్చుకుంటాడు, హోటల్ రెప్యుటేషన్ పోద్ది కదా. సమాచారం ఇచ్చారు. పోలీసులు రాగానే వచ్చింది గంజాయి పొగ, గంజాయి పొగ తీసుకొచ్చింది మనుషుల్ని, పోలీసుల్ని. లోపలికి వచ్చాక ఎండిఎంఏ ఉండాల్సిన సరుకంతా ఉంది, మందు గిందు అన్నీ వాళ్ళంతా ఆడోళ్ళు మొగోళ్ళు కలిసి ఏదో విచ్చలవిడిగా ఒక పార్టీ, సింపుల్గా చెప్పాలంటే it's a mini rave party అనుకోవచ్చు. అరెస్ట్ అయితే చేశారు. ఇతనికి డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఇప్పుడు రీసెంట్లీ మనము పుష్పకి ప్రమోషన్స్ నిమిత్తం అల్లు అర్జున్ కూడా డ్రగ్స్ మీద ఒక చిన్న వీడియో రిలీజ్ చేశాడు.
అవును, దాని మీద రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది.
అదేంటి? అవును, ఆ స్టోరీ ఏంటి యాక్చువల్గా, నువ్వు డ్రగ్స్ తీసుకున్నా నిన్ను నిందితుడిగా చేర్చట్లా, బాధితుడిగా చూస్తున్నారు. రిహాబ్కి పంపించి నువ్వు ఇంకొకసారి అలాంటివి తీసుకోకుండా నీకు మానసిక స్థితి మెరుగుపడేలాగా వాళ్ళు ఉంచుకొని తర్వాత కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తున్నారు. ఇది జరిగేది. సో ఇప్పుడు కూడా ఇక్కడ వీళ్ళకి కూడా ఇతన్ని మాత్రం తీసుకెళ్ళి రిహాబ్కే పంపిస్తారు, ఇతను అరెస్ట్ చేసి ఏం కొట్టరు తిట్టరు. కొంత విషయం ఏంటంటే who is the peddler, నీకు ఇచ్చింది ఎవరు, నువ్వు ఎక్కడి నుంచి కొనుక్కొచ్చావు, నీకు సప్లై చేసేది ఎవడు, వాడు నీ ఒక్కడికే కాదు చాలామందికి సప్లై చేస్తాడు కదా. సో ఆ కోణంలో వీళ్ళు వెళ్తున్నారు యాక్చువల్గా. ఇప్పుడు వీళ్ళు వచ్చింది బెంగళూరు నుంచి అంటే ఆ సప్లయర్ ఏ గోవాకో ఎక్కడి నుంచో చెందినోడై ఉంటాడు, అటు నుంచే వస్తాయి. ఇప్పుడు గోవా నుంచి ఫ్లైట్లో అయితే దొరుకుతారు కదా అని చెప్పేసి బండ్లల్లో వస్తారు.
అవును.
బండ్లో విత్ ఎలా వస్తారు తెలుసా, విత్ ఆల్కహాల్ వస్తారు. డైవర్షన్ అది. వీళ్ళ దగ్గర డ్రగ్స్ కూడా ఉంటాయి. పోలీసులు ఏం చేస్తారంటే, అబ్బే ఏం లేవు సార్, ఏం లేదు సార్, ఏం లేవు సార్ అని కావాలని అంటారు. తీరా ఈ మందు బాటిల్ ఏంటి అంటే కొంచెం ఇట్లా యాక్ట్ చేస్తారు. దానికి సంబంధించిన ట్యాక్స్ అక్కడ కడతారు, మూడు వేలు నాలుగు వేలు కట్టి పోండా అంటే పట్టుకొని వచ్చేస్తారు. వీళ్ళు మందునే ఎందుకు చూడాలి, ఇప్పుడు మందు లేదు అన్నాం అనుకో పెట్టెలు మొత్తం ఎతికేస్తారు, ఏ మూలకో నీ పొట్లాలన్నీ బయటపడతాయి.
అవును.
అలా కాకుండా డైవర్ట్ చేస్తున్నారు. అలా బెల్గావ్ నుంచి వస్తారనమాట. అక్కడ ఒకటే చెక్ పోస్ట్ ఉంటుంది, but strict, very strict check post Belagavi దగ్గర. ఖచ్చితంగా అన్నీ చూస్తారు. అన్నీ అంటే వాళ్ళ మైండ్లో ఒకటే ఉంటుంది, వీడు మందు తీసుకొస్తున్నాడు అని. ఆ మందుని అడ్రస్ చేసి తీసుకెళ్తారు. వీళ్ళు దానికి కూడా పొట్లాలు తీసుకొని వచ్చేసి వెళ్ళిపోతారు. ఆ బార్డర్ దగ్గర అసలు వీళ్ళకి తెలియాలి. ఎందుకు చెప్పనా, ఇప్పుడు నువ్వు ఈ ఫైవ్ లీటర్స్ తెచ్చుకోవచ్చు, ఏడు బాటిల్స్ ఫ్లైట్లో హ్యాపీగా. కాకపోతే ఇక్కడ ఏంటి, బండ్లో అందరు కూడా వచ్చారు కాబట్టి ఏదో తెచ్చుకుంటున్నారు.
వీళ్ళు ఒక్కసారి చెక్ చేయాలి మందే ఉందా ఇంకేమన్నా ఉందా అని. ఎందుకంటే బండి మొత్తం ఒకసారి దులిపితే దొరికితే ఏ మూలకు, వీళ్ళు కూడా చాలా తెలివిగా ఎక్కడెక్కడ లోపల లోపల పెట్టేస్తూ ఉంటారు. ఇది ఓవరాల్గా అలాగే వస్తాయి డ్రగ్స్. అట్లా వచ్చిన తర్వాత అక్కడెక్కడన్నా పీల్చినా ఏమైనా చేసినా, ఇప్పుడు బెంగళూరు మొత్తం క్లమ్జీ అయిపోయింది కదా, ఎందుకు వచ్చిన గొడవలే తెలుస్తుంది అని చెప్పేసి ఎటు వెళ్దాం ఎటు వెళ్దాం అనుకుంటే హైదరాబాద్ దొరికింది.
అవును
ఎలాగూ ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ నిమిత్తమే వచ్చి ఉంటారు కం కంపల్సరీగా, ఏ సినిమాకో దినిమాకో ఏదో ఒప్పుకొని వచ్చారు. వాళ్ళు ఏమైనా అకామిడేషన్లు ఇచ్చుంటే సో ఆ కోణంలో వీళ్ళు వెళ్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు వీళ్ళు వచ్చింది బెంగళూరు నుంచి అంటే ఆ సప్లయర్ ఏ గోవాకో ఎక్కడి నుంచో చెందినోడై ఉంటాడు, అటు నుంచే వస్తాయి. ఇప్పుడు గోవా నుంచి ఫ్లైట్లో అయితే దొరుకుతారు కదా అని చెప్పేసి బండ్లల్లో వస్తారు. వచ్చి ఆ రాత్రిపూట వీళ్ళ సరంజామా ఇలా ఉంది. అంటే వీళ్ళనే కాదు, బేసిక్గా సినిమా వాళ్ళు అవుట్డోర్కి వెళ్ళాము అంటే ఖచ్చితంగా ఏదో కావాలి వాళ్ళకి, మేము ఎక్కడికో వచ్చామన్న ఫీలింగ్, మందు కంపల్సరీ.
అవును,
ఈ వ్యసనాలు ఉన్నోడు కూడా ఏదో పొట్లాలు కూడా తెచ్చుకుంటాడు, దాని ద్వారా ఇలాంటివన్నీ జరుగుతాయి హండ్రెడ్ పర్సెంట్.
ఇంకా మిగతా వాళ్ళు కూడా దొరుకుతారు. సో ఇతనితో పాటు కూడా ఇంకా మిగతా ఎవరైనా అంటే సినీ ఇండస్ట్రీ నుంచి కూడా ఎవరైనా ఉండొచ్చు, అంటే కొరియోగ్రాఫర్ ఫ్రెండ్స్ కానీ.
అందరు ఇండస్ట్రీ వాళ్ళే, చిల్లా చిత్తుగా పాత్రలు చేసుకునే వాళ్ళు, డ్యాన్సర్లు వాళ్ళు వీళ్ళే ఉన్నారు. ఆ పార్టీ ఇచ్చిన ఆవిడ కూడా ప్రియాంక కూడా సినిమాకి సంబంధించింది. సో ఇది ఓవరాల్గా జరిగింది. బట్ ఇప్పుడు వీళ్ళని గట్టి ఎంత శిక్షించినా తీసుకునేవాడు తీసుకుంటున్నాడు, పార్టీ చేసుకునేవాడు చేసుకుంటున్నాడు.
అవును.
హైదరాబాద్ వాళ్ళు అయితే భయపడ్డారులే, ఈ విషయం అయితే నేను అర్థ హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా. వీళ్ళు పక్క రాష్ట్రం నుంచి వచ్చారు కాబట్టి కొంచెం ఏదో విచ్చలవిడిగా చేస్తుంటారు అంతే
అండ్ అప్పటికి ఇప్పటికి కూడా హైదరాబాద్లో కొంచెం స్ట్రిక్ట్ అనేది జరుగుతుంది. అంటే ఒకప్పటికి ఇప్పటికి కూడా మనం నార్మల్గా చూసుకున్నట్లయితే కనుక ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇప్పటికి చాలా తగ్గింది అన్నట్లే మనం చెప్పుకోవచ్చు.
మ్యాక్సిమం. ఎందుకంటే చూడు, ఇప్పుడు మొన్న దేవరకు కూడా ఎన్టీఆర్ ప్రమోషన్స్ చేశాడు, నిన్న పుష్పకి అల్లు అర్జున్ కూడా ప్రమోషన్స్ చేశాడు. మ్యాక్సిమం తగ్గింది డ్రగ్స్ అయితే. మ్యాక్సిమం ఏంటి పూర్తిగా తగ్గిందని అనుకోవచ్చు. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఫస్ట్ న్యూ ఇయర్ పార్టీ కదా, ఈ పార్టీ ఎలా ఉంటుందో చూడండి. లాస్ట్ పదేళ్ళు వీళ్ళు విచ్చలవిడిగా చేసుకున్న పార్టీస్ లాగైతే ఉండదు hundred percent.
Thank you అండి.
Thank you so much.